అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం గత వీడియోలో నమాజ్కు సంబంధించి ప్రాపంచిక ప్రయోజనాలు, వ్యక్తిగతంగా, శారీరకంగా, సామాజికంగా, మానసికంగా ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో సంక్షిప్తంగా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేశాం. అల్హమ్దులిల్లాహ్, వాటన్నిటిపై ఆచరించేటువంటి భాగ్యాన్ని అల్లా ప్రసాదించుగాక. ఈరోజు మనం రెండో భాగంగా నమాజ్ చదవడం వల్ల పరలోక పరంగా అంటే ఆఖరత్ పరంగా ఎటువంటి లాభాలు ఉన్నాయో వాటిని కూడా సంక్షిప్తంగా ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. మొదటిది, నమాజ్ చదవడం వల్ల రేపు అనగా తీర్పు దినం నాడు మనిషికి నూర్ అంటే వెలుగు ప్రసాదించబడుతుంది. ఎందుకంటే రేపటి దినాన అంటే తీర్పు దినాన మనిషికి పులే సిరాత్ దాటి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ పులే సిరాత్ దాటి వెళ్ళాలంటే అక్కడ చాలా చీకటి కమ్ముకొని ఉంటుంది. అక్కడ వెలుగు తప్పనిసరి అవసరం. మనకి హదీస్ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తుంది. సునే సునన్ ఇబ్నే మాజా హదీస్ నెంబర్ ఏడు వందల ఎనభై ప్రకారంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియచేయడం జరిగింది. చీకట్లో ఎవరైతే నమాజ్ కోసం వెళ్ళేవారు ఉంటారో వారు సంతోషపడాలి. ఎందుకంటే నమాజ్ వల్ల ఆ ఖయామత్ రోజున అంటే ఆ ప్రళయ దినాన, తీర్పు దినాన అతడికి నూర్ అనగా వెలుగు ప్రసాదించబడుతుంది. ఈ హదీస్ ద్వారా మనకి అర్థమవుతుంది ఏమిటంటే, ఎవరైతే నమాజ్ క్రమ తప్పకుండా క్రమం తప్పకుండా చేస్తారో, అందులోనూ చీకటి ఉండగా నమాజ్కి వెళతారో వారికి వెలుగు లభిస్తుంది అల్లాహ్ సుబ్హానహు వతఆలా తరపున. రెండోది, నమాజ్ చదవడం వల్ల ఈ కపట విశ్వాసం నుండి దూరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఈ రెండో విషయంలో కపట విశ్వాసం అంటే నిఫాక్. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. ఎవరికైతే ఈ కపట విశ్వాసం అనే రోగం పట్టుకుంటుందో వారు నరకంలో అట్టడుగు స్థానంలో ఉండిపోతారు. మనం హదీసును కూడా పరిశీలన చేసి చూసినట్లయితే సిల్సిలాతుల్ సహీహా హదీస్ నెంబర్ ఐదు వందల ముప్పై ప్రకారంగా అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియచేయడం జరిగింది. ఎవరైతే నలభై రోజుల పాటు నిరంతరాయంగా తక్బీరే ఊలాతో అంటే ఇమాం గారు చెప్పేటువంటి మొట్టమొదటి తక్బీర్లో నమాజ్లో ఉంటూ నమాజ్ చేశారో అతడు నిఫాక్ నుండి దూరంగా ఉండేటువంటి అవకాశాన్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అతనికి ప్రసాదిస్తాడు. అంటే కపట విశ్వాసం నుండి అతడు దూరంగా ఉండగలుగుతాడు. ఈ హదీస్ని చాలామంది తప్పుగా అర్థం చేసుకునేటువంటి ప్రమాదం కూడా లేకపోలేదు. ఇక్కడ అర్థం ఏమిటంటే కేవలం నలభై రోజులు నమాజ్ తక్బీరే ఊలాతో చదివితే చాలు అని అనుకుంటూ ఉంటారు చాలామంది. దీని అర్థం కేవలం నలభై రోజులు నమాజ్ తక్బీరతే ఊలాతో చదవమని కాదు. నమాజ్ అనేది ప్రతిరోజు క్రమం తప్పకుండా ఐదు పూట్లా చదవాలి. ఇక్కడ ఒక దీని ప్రత్యేకతను, దీని యొక్క ఉన్నత స్థాయిని తెలియచేయడం జరిగింది. కాబట్టి నమాజ్ చదవడం వల్ల రెండవ లాభం ఏంటంటే కపట విశ్వాసం అంటే నిఫాక్ నుండి దూరంగా ఉండేటువంటి అవకాశం, మహద్భాగ్యం విశ్వాసి కలుగుతుంది. మూడవది, ఫజర్ మరియు అసర్ నమాజ్ నిరంతరాయంగా క్రమం తప్పకుండా చదవడం వల్ల నరకాగ్ని నుండి విముక్తి కలుగుతుంది. ఈ విషయాన్ని ఒక హదీసును మనం పరిశీలన చేసినట్లయితే సునన్ నిసాయి హదీస్ నెంబర్ నాలుగు వందల డెబ్భై రెండు ప్రకారంగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియచేయడం జరిగింది. ఎవరైతే ఫజర్ మరియు అసర్ నమాజ్ను నిరంతరాయంగా క్రమం తప్పకుండా పాటిస్తారో వారికి నరకాగ్ని నుండి విముక్తి లభిస్తుంది. ఈ హదీస్ యొక్క అర్థం కేవలం ఫజర్ మరియు అసర్ నమాజులు చదవమని ఎంత మాత్రము కాదు. ఫజర్ మరియు అసర్ నమాజుల యొక్క ప్రత్యేకత గురించి ఇక్కడ తెలియపరచడం జరిగింది. అంటే ఆ ప్రత్యేకమైనటువంటి నమాజులు ప్రత్యేకంగా మీరు ఆచరించే ప్రయత్నం చేయండి అని చెప్పి ప్రోత్సహించడం జరిగింది. ప్రతి ముస్లిం తప్పకుండా ఐదు పూట్ల నమాజ్ చదవాల్సిందే. కేవలం ఫజర్ మరియు అసర్కే పరిమితం ఎంత మాత్రం కూడా కాకూడదు. లే కాకపోతే ఇక్కడ ఫజర్ మరియు అసర్కు ఐదు పూట్ల నమాజ్ కంటే కూడా ఇందులో ఒక ప్రత్యేక స్థానం ఇవ్వబడింది. ఒకసారి మనం ఆలోచించాలి మహాశయులారా ఈ విషయంలో. నాలుగోది, ఎవరైతే నమాజ్ నిరంతరాయంగా చదువుతారో వారి కోసం దైవదూతలు దువా చేస్తారు. దైవదూతలు మన కోసం దువా చేయాలంటే నిరంతరాయంగా క్రమం తప్పకుండా మనం నమాజ్ చదవాలి. హదీస్ నెంబర్ పదిహేను వందల ఆరు సహీ ముస్లిం ప్రకారంగా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియచేయడం జరిగింది. మనం ఎప్పటి వరకైతే నమాజ్లో ఉంటామో అంతసేపు కూడా దైవదూతలు మన కోసం దువా చేస్తూ ఉంటారు. ఏమని దువా చేస్తూ ఉంటారు అంటే, ఓ అల్లా, ఇతన్ని మన్నించు, ఇతని మీద కరుణను చూపు అని దైవదూతలు స్వయంగా మన కోసం నమాజులో ఉన్నంతసేపు కూడా దువా చేస్తూనే ఉంటారు. దైవదూతలతో మీరు దువా చేయించుకోవాలనుకుంటే మీరు అధికంగా నమాజులు చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఐదవది, నమాజ్ వల్ల పాపాలు క్షమించబడతాయి. సునన్ ఇబ్నే మాజా హదీస్ నెంబర్ పదమూడు వందల తొంభై ఏడు ప్రకారంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియచేయడం జరిగింది. పారే నదిలో ఎవరైనా ఐదు పూటల స్నానం చేస్తే ఎలాగైతే అతని శరీరం మీద మురికి ఉండదో, అదేవిధంగా ఎవరైతే ఐదు పూటల నమాజ్ చేస్తారో వారి యొక్క పాపాలు కూడా ఆ విధంగానే ప్రక్షాళన చేయబడతాయి. ఎప్పుడైతే మనం పారే నదిలో స్నానం చేస్తే శరీరం మీద మురికి మాలిన్యం పూర్తిగా దూరమైపోతుందో, అదేవిధంగా ఎప్పుడైతే మనం ఐదు పూట్ల నమాజ్ చేస్తామో మన యొక్క సగీరా గుణ అనగా చిన్న చిన్న పాపాలు ఏవైతే మానవ బలహీనత వల్ల జరిగాయో అవన్నీ కూడా క్షమించబడతాయని ప్రొఫెసర్ తెలియచేయడం జరిగింది. ఆరవది, నమాజ్ చదవడం వల్ల రేపు అనగా అల్లాహ్ స్వర్గంలో ప్రళయ దినాన మనకి ఆతిథ్యం ఇస్తాడు. సహీ అల్ బుఖారీ హదీస్ నెంబర్ ఆరు వందల అరవై రెండు ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియచేయడం జరిగింది. ఎవరైతే మస్జిద్లో క్రమం తప్పకుండా అంటే కంటిన్యూస్గా నమాజ్ చదివే ప్రయత్నం చేస్తారో అతని కోసం రేపు అల్లాహ్ అంటే ఆ స్వర్గంలో ఆతిథ్యం అంటే మెహమాన్ నవాజీ చేస్తాడని ప్రొఫెసర్ అసలు వారు తెలియచేయడం జరిగింది. అంటే ఎప్పుడైతే మనం కంటిన్యూగా నిరంతరాయంగా క్రమం తప్పకుండా నమాజ్ చదువుతామో అల్లాహ్ అతని కోసం ప్రళయ దినాన స్వర్గంలో అతడికి విందును ఏర్పాటు చేస్తాడు, అంటే ఆతిథ్యం ఇస్తాడు. ఏడవది, ఎప్పుడైతే మనం నమాజ్లో ఆమీన్ అని బిగ్గరగా చదువుతామో దానివల్ల కూడా మన పాపాలు క్షమించబడతాయి. ఆ సిల్సిలాతుల్ సహీహా హదీస్ నెంబర్ ఆరు వందల అరవై ప్రకారంగా అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియచేయడం జరిగింది. ఎప్పుడైతే మనం నమాజ్లో ఆమీన్ అని బిగ్గరగా చదువుతామో ఆ ఆమీన్ పలికినటువంటి ఈ వ్యక్తి యొక్క ఆమీన్ దైవదూతలు పలికినటువంటి ఆమీన్తో కనుక కలిసిపోతే అతడి పాపాలన్నీ కూడా మన్నించబడతాయి. కాబట్టి మనము దైవదూతలు పలికే ఆమీను ఎప్పుడైతే కలుస్తాయో మన యొక్క పాపాలు మన్నించబడతాయి. కాబట్టి ఆమీన్ బిగ్గరగా చదివే ప్రయత్నం చేయాలి. ఎనిమిదవది, ఎవరైతే నమాజ్ కంటిన్యూస్గా రెగ్యులర్గా చదువుతారో అలాంటి వ్యక్తి రేపు పరలోకంలో ఫులే సిరాత్ని చాలా సునాయాసంగా దాటేటువంటి అవకాశం లభిస్తుంది. షోబతుల్ ఈమాన్ హదీస్ నెంబర్ పదహారు వందల యాభై ఏడు ప్రకారంగా ఫులే సిరాత్ అనేది ప్రతి ఒక్కరూ దాటాల్సినటువంటి ఒక వంతెన. అది చాలా భయంకరమైనటువంటి వంతెన. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియచేయడం జరిగింది. ఎవరైతే మస్జిదుల్లో ప్రతిరోజు నమాజులు ఆచరిస్తూ ఉంటారో అలాంటి వారు రేపు తీర్పు దినం నాడు ఫులే సిరాత్ను చాలా సునాయాసంగా దాటివేసేటువంటి అవకాశం, చాలా సులభతరంగా ఫులే సిరాత్ని క్రాస్ చేసేటువంటి అవకాశం వారికి లభిస్తుంది. అది క్రాస్ చేస్తే స్వర్గంలోకి వెళ్ళిపోయినట్లే. తొమ్మిదవది, ఎవరైతే కంటిన్యూగా నమాజ్ చదువుతారో వారు ప్రళయ దినాన పరలోకంలో అంటే స్వర్గంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో పాటు ఉండేటువంటి అవకాశం లభిస్తుంది. అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో కలిసి ఉండవచ్చు. సహీ ముస్లిం హదీస్ నెంబర్ ఒక వెయ్యి తొంభై నాలుగు ప్రకారంగా రబియా బిన్ కాబ్ రజీ అల్లాహు తఆలా అన్హు వారు ఉల్లేఖించినటువంటి ఈ హదీస్ ప్రకారంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేసినటువంటి విషయం ఏంటంటే, ఓ కాబ్, రేపు అనగా ప్రళయ దినాన నీవు నాతో పాటు స్వర్గంలో ఉండాలని కనుక భావించినట్లయితే ఎక్కువగా సజ్దాలతో నాకు సహాయం చేయి, అంటే ఎక్కువగా నమాజులు ఆచరించమని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయనకి బోధించడం జరిగింది. స్వర్గంలో ఆయనతో పాటు మనం ఉండాలంటే మనం ఎక్కువగా నమాజులు చేసేటువంటి ప్రయత్నం చేయాలి. నమాజ్ వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ఇక్కడ పరలోకపరంగా కూడా నేను కొన్ని లాభాలను మాత్రమే మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేశాను. ఇంకా అనేకమైనటువంటి లాభాలు అనేకం మనకి కనిపిస్తాయి షరియత్లో. కాబట్టి సోదరులారా, నేను ఈ వీడియోలో ఈ విషయాలను మీ ముందు ఉంచడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే నమాజ్ యొక్క ప్రాముఖ్యతను గురించి తెలియచేయడానికి మాత్రమే. ఎందుకంటే మనలో చాలామంది నమాజ్ దైవ ఆరాధన అనే విషయాన్ని చాలా తేలిగ్గా తీసిపారేస్తూ ఉంటారు. నమాజులే చదవరు, ఓన్లీ జుమ్మా టు జుమ్మా, లేకపోతే ఈద్ టు ఈద్, పండగ నమాజ్తో పండగ నమాజ్ మాత్రమే చదివేవారు కూడా చాలామంది ఉన్నారు. నమాజ్ అనేది చాలా విలువైనది. మన విశ్వాసంలో మొట్టమొదటి ఆచరణ వ్యవహారం అదే. చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి విషయం ఇది. ప్రతి ముస్లిం మీద బాధ్యతగా ఉన్నటువంటి విషయం ఏంటంటే ఐదు పూట్ల నమాజ్ క్రమం తప్పకుండా జమాత్తో పాటు చదివే ప్రయత్నం చేయాలి. ఒక విశ్వాసికి అవిశ్వాసికి మధ్య తేడా కూడా ఏమైనా ఉంది అంటే అది నమాజ్ అని తెలియచేయడం జరిగింది ప్రవక్త వారు. కాబట్టి మనం అవిశ్వాసులు అయిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. నమాజ్ ఏవో లాభాలు ఉన్నాయని ఏ ముస్లిం కూడా ఎంత మాత్రమూ నమాజ్ చదవడు. ఈ విషయాన్ని ముందు కూడా నేను తెలియజేశాను. నమాజ్ చదవడం వల్ల ఇవన్నీ కలిగేటువంటి అదనపు లాభాలు మాత్రమే. ఎందుకంటే మనం ఎప్పుడైతే నిరంతరాయంగా ఐదు పూట్ల నమాజ్ చదువుతామో అల్లాహ్ మనకి గొప్ప ప్రతిఫలాన్ని, స్వర్గాన్ని ప్రసాదిస్తాడు. అంతకంటే గొప్ప ప్రయోజనం మరొకటి ఏమైనా ఉంటుందా? చివరిగా మనం చూసినట్లయితే ప్రతి ఒక్కరూ కోరుకునేటువంటి విషయం ఏమిటంటే నరకాగ్ని నుండి రక్షింపబడాలి, స్వర్గానికి అర్హులు కాబడాలి. ఎప్పుడైతే మనం మనపై మొట్టమొదటిగా అల్లాహ్ విధించినటువంటి ఫర్జ్ ఈ నమాజ్ ఏదైతే ఉందో అది చదువుతామో అప్పుడు మాత్రమే అది మనకు వనగూడుతుంది. లేదంటే ఎప్పుడైతే మనం వదిలేస్తామో మన యొక్క నివాసం నరకం అయిపోయిన ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఐదు పూట్ల నమాజ్ చదివేటువంటి ప్రయత్నం చేయండి. అల్లాహ్తో సన్నిహిత సంబంధం ఆ నమాజ్ ద్వారా మాత్రమే ఏర్పడుతుంది. నమాజ్ మన జీవితంలో లేదు అంటే మనం ప్రతి వ్యవహారంలో కూడా నష్టపోయేటువంటి ప్రమాదం అత్యధికంగా ఉంటుంది. ముందుగా నమాజ్ చదవనటువంటి వ్యక్తులకి శైతాన్లు దగ్గరైపోతాయి, అతడు వాటి పాలైపోయిన ప్రమాదం ఉంటుంది. ఇంకా క్రమశిక్షణ ఉండదు, ఆరోగ్యం సిద్ధించదు. ఇంకా ఆ నమాజ్ వల్ల మనకున్నటువంటి ప్రశాంతమైనటువంటి మనసు అతడికి కలగదు, ప్రశాంతమైన వాతావరణం కలగదు కలగదు. ఇలా అనేకమైనటువంటి ప్రాపంచిక నష్టాలకి, అదేవిధంగా పరలోకంలో శాశ్వత స్వర్గానికి కూడా అతడు దూరం అయిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నమాజ్ విషయంలో ఎప్పుడైతే మనం ఉత్తీర్ణత పొందామో అల్లాహ్ తన దగ్గర, మిగిలిన విషయాలన్నీ కూడా అల్లాహ్ చూసి చూడనట్లుగా మన్నించేస్తాడని చెప్పి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీస్ గ్రంథాల్లో తెలియచేయడం జరిగింది. కాబట్టి కలిమాయి లా ఇలాహ ఇల్లల్లాహ్ చదివిన తరువాత, విశ్వాసం స్వీకరించిన తరువాత, ఇస్లాంలోకి ప్రవేశించిన తరువాత దాన్ని నిరూపించుకునేటువంటి మొట్టమొదటి ఆచరణ ప్రక్రియే ఈ నమాజ్. దీని విషయంలో కనుక మనం ఫెయిల్ అయితే మిగిలిన అన్ని విషయాల్లో కూడా ఫెయిల్ అయిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించి నా సోదర మహాశయులకి నా విజ్ఞప్తి ఏంటంటే ఐదు పూటల నమాజును స్థాపించండి. వీలైనంత వరకు జమాత్తో చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ వీలు లేదు, మీరు పని ప్రదేశంలో ఉన్నారు, ఆ పని ప్రదేశంలోనే ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల సమయాన్ని తీసి ఫరజ్ నమాజులు క్రమం తప్పకుండా చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు అవకాశం కలిగినట్లయితే నఫిల్లు, సున్నతులు, చాష్తు, ఇష్రాకు, అవాబీను ఇలా అనేకమైనటువంటి నమాజులు ఉన్నాయి. వీటన్నిటిని కూడా పాటించేటువంటి ప్రయత్నం చేయండి. అల్లా సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ఆయన యొక్క ఆరాధన ఉన్నతంగా చేసేటువంటి సద్బుద్ధిని, సౌభాగ్యాన్ని, క్రమం తప్పకుండా నమాజుల పట్ల ఏకాగ్రచిత్తంతో, ఉత్తమమైనటువంటి ఆసక్తితో అల్లాహ్ యొక్క ఆరాధన నమాజ్ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించాలని దువా చేస్తున్నాను. ఇక్కడి వరకు ధార్మిక జ్ఞానాన్ని పొందడం కోసం ఈ వీడియోను చివరి వరకు చూసినటువంటి ప్రతి నా సోదరునికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ విషయాన్ని మరికొంతమందికి చేరవేసేటువంటి ప్రయత్నం కూడా చేయమని ఆశిస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.